Nellore జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు గ్రామంలో చోటు చేసుకున్న ఘోర సంఘటనకు గురైన కుటుంబాన్ని భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ నాయకుల ఒత్తిడికి తలొగ్గి కేసు నీరుగార్చే విధంగా ఎఫ్ఐఆర్ చేశారని ఆరోపించారు. పంచనామా సరిగా చేయలేదని, ఎఫ్ఐఆర్లో హత్య లేదా ప్రమాదమా అన్నట్లు ఉందన్నారు. మృతి చెందిన వ్యక్తి అనేకసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, నిందితుని శిక్షించే వరకు పోరాడతామని, అలాగే బాధిత కుటుంబానికి కోటి రూపాయల వరకు నష్టపరిహారం ఇచ్చి వారికి శాశ్వత ఉపాధి కల్పించాలని ఆయన కోరారు.
హత్య చేయడానికి ప్రయత్నం చేస్తే అందులో ఆ సంఘటనలో అక్కడికక్కడే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. మరో ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో కోమాలోకి వెళ్ళి గుంటూరులో చికిత్స తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి నిన్న గుంటూరులో చికిత్స తీసుకుంటున్న ఆ ఇద్దరిని కూడా పరామర్శించడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అక్కడ పరిస్థితులు చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, కేవలము వాహనంతో గుద్ది తొక్కడంతో తొక్కించడంతో పాటు వీళ్ళు చనిపోయారా లేదా అని చూసి ఇనుప రాడ్లు తీసుకొని వచ్చి దాడి చేసి చంపే ప్రయత్నం జరిగింది. అదేవిధంగా చనిపోయిన తర్వాత కూడా ఇంకా మేము ఎవరినైతే చంపాలనుకుంటున్నామో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు యథేచ్ఛగా ఇప్పటి వరకు మనము అవినీతో లేదా దోపిడీ గురించి మాత్రమే విన్నాము, ఇప్పుడు దాడులు చేస్తున్నారు. ఈ సంఘటనకు ప్రధాన కారణమైతే దీనికి బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి పైన ఈ కుటుంబానికి సుమారు గత మూడు నెలల కాలం నుండి వేధింపులు ఉన్నప్పటికీ కూడా గుండ్లూరు పోలీస్ స్టేషన్లో అనేక రకాలుగా వీళ్ళు వినతులు ఇచ్చినప్పటికీ కూడా ఫలానా నాయకుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మమ్మల్ని వేధిస్తున్నాడని చెప్పి కంప్లైంట్ ఇస్తే కూడా పోలీసులు పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొత్తం పోలీస్ వ్యవస్థకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అదేమంటే, అధికార పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తి పైన ఎలాంటి నేరం చేసినా, హత్యలు చేసినా, దోపిడీ చేసినా చర్యలు తీసుకోకూడదు అనే ఒక స్పష్టమైన ఆదేశాలు ప్రభుత్వం నుండి పోలీస్ వ్యవస్థకు ఉంది. కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు ఏం చేసినా చెల్లుతోంది, ఎలాంటి దోపిడీ చేసినా చెల్లుతోంది, హత్యలు చేసినా చెల్లుతోంది. పోలీసులు ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితికి వచ్చారంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అలుసు అనేది, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనా విధానం అనేది ఈరోజు మనం చూస్తున్నాం. సంఘటనకు ముందు నిజంగా పోలీసులు చర్యలు తీసుకొని ఎవరైతే ఈ సంఘటన కారణమైన నిందితుడున్నాడో అతని పైన చర్యలు తీసుకోనింటే ఈరోజు ఇంత దూరం వచ్చిండేది కాదు, ఈరోజు ఆ కుటుంబము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండిండేది కాదు. పార్టీ యొక్క నాయకుల యొక్క ఒత్తిడికి లొంగి దీనిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం దగ్గర నుండి ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించారనేది స్పష్టంగా కనబడుతోంది. సంఘటన జరిగిన వెంటనే ఆ సంఘటనా స్థలంలో ఉన్న వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు తప్ప అక్కడున్న మిగిలిన వస్తువులు కానీ, అదేవిధంగా ఎవరైతే హతుడున్నారో, హత్యకు గురైన వ్యక్తి ఉన్నాడో అతనికి సంబంధించిన చెప్పులు కానీ మిగిలిన వస్తువులు ఏ ఒక్కటి పంచనామా సరైన పద్ధతిలో నిర్వహించకుండా నిర్లక్ష్యం వహించారు. ఇది కూడా అధికార పార్టీ నాయకుల యొక్క ఒత్తిడితోనే జరిగింది. అదేవిధంగా పోలీసులు రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్లో ఇది హత్య లేదంటే ప్రమాదవశాత్తు జరిగిందా అని ఒక రకంగా ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. స్పష్టంగా కనబడుతోంది. గతంలో బాధితులు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరైతే హత్య గావించబడ్డాడో అతనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చారు. ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ యొక్క సీసీటీవీ గమనించినట్టయితే మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ పోలీసులు చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత సంఘటన జరిగిన పదిహేను రోజులైనా కానీ ఇప్పటి వరకు కనీసము బాధిత కుటుంబానికి ఎఫ్ఐఆర్ కాపీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. కేవలం ఒక అర్ధ గంట ముందు వాట్సాప్ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకు పంపే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత జరిగిన సంఘటనలు చూస్తుంటే ప్రభుత్వము దీనిపైన పూర్తిగా ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేస్తోంది తప్ప ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పే ఒక సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం లేదు. మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుంది, మేము హత్యలు చేసినా ఇంకొక అరాచకాలు చేసినా పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని మేము వేధిస్తాము, మేము అరాచకాలు చేస్తామని చెప్పి ఈరోజు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి శాశ్వత ఉపాధి దిశగా అదేవిధంగా కనీసము కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించి వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించడంతో పాటు వారి పిల్లల యొక్క చదువు భవిష్యత్తు బాధ్యత పూర్తిగా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో మళ్ళీ పునరావృతమైతే మాత్రము ఖచ్చితంగా ప్రభుత్వానికి తీవ్రమైన దీనికి ఫలితం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి న్యాయం చెయ్యాలని మరొకసారి డిమాండ్ చేస్తూ, కఠిన ఎవరైతే నిందితులు ఉన్నారో వారికి ఉరిశిక్ష పడితే తప్ప రాబోయే రోజుల్లో మరి మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
దీనికి ఎవరైతే కారకులయ్యారో కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను నా భర్తని చంపాడు కదండి, అతనికి కఠిన శిక్ష అంటే ఉరి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను గట్టిగా. పోతే మాకు ప్రభుత్వం నుంచి పూర్తిగా మాకు థ్రెడ్ ఉందండి. ముందు అతను బయటకు వస్తాడో ఏంటో అనేది ఫుల్ భయం అయిపోయింది మాకు. మాకు అంతా థ్రెడ్ ఇది ప్లాన్డ్గా చేసి ఇంత చేశారు. తర్వాత ఏం జరిగిద్ది అనేది కూడా మాకు భయంగా ఉంది. అతనికి గట్టిగా శిక్ష పడాలి, మాకు ప్రభుత్వం నుంచి రక్షణ కల్పించాలి. లేదంటే మేము ఎవరైనా సరే అండి, కుటుంబ సభ్యులు మొత్తం అయినా సరే మేము చనిపోవడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే మాకు ఆధారం అనేది నా భర్త ఒక్కడే. అతను లేనప్పుడు మాకు ఈ జీవనం కూడా అనవసరం అండి. నేను ఎవరినైనా ప్రభుత్వాన్ని అయినా ఎవరినైనా కోరుకునేది అంటే ఏంటంటే మాకు న్యాయం చేయాలనే కోరుకుంటున్నానండి.
ఓకే.